యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. రాజన్న కూకట్పల్లి అనే యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరినీ కూడా ప్రభు దీవించాలని, ప్రభు మాకు ఇచ్చినటువంటి కింగ్ జీసస్ మినిస్ట్రీస్ కూకట్పల్లి అనే పరిచర్యను ప్రభు ఆస్వాదించాలని, ఈ సమయంలో ప్రభు నా జీవితంలో చేస్తున్నటువంటి కార్యములను సాక్ష్యముగా పంచుకోవడానికి ప్రభువు నన్ను ప్రేమించి నాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి ఆ దేవాది దేవునికి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ మీ అందరికీ కూడా శుభములు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను తన కృపలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఏ యోగ్యత లేని ఎందుకు పనికిరాని ప్రభువా, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన నన్ను క్రీస్తునందు బ్రతికింపచేసి ప్రభువా, ఈ దినమున సజీవుడిగా నీ సన్నిధిలో నిలబెట్టుకున్న నీ అపారమైన ప్రేమను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నేను గుర్తెరగలేని ప్రభా స్థితిలో నేను జీవించినప్పుడు నువ్వు నన్ను ప్రేమించి సమాధిలోంచి నన్ను విడిపించి నా జీవితంలో ప్రభా నిన్ను కలుసుకోవడానికి నువ్వు చూపిన కృపను బట్టి, అదేవిధంగా నా జీవితంలో మీరు చేసిన సమస్త మేలు ఉపకారములు కూడా సాక్ష్యము రూపంలో పంచుకొని పోచుంటుండగా యేసయ్యా మీరు నాకు సహాయము దయచేయండి. ఈ సాక్ష్యము వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించు నాయన, మీరు ఆస్వాదించండి, వారిలో విశ్వాసాన్ని స్థిరపరిచి ప్రభా మీ నామానికి మహిమ తెచ్చుకోమని, నన్ను మరుగుపరిచి నాలో నుండి నీ కార్యములు ప్రభా మీరే మాట్లాడి మీ నామమునికి మాత్రమే మహిమ తెచ్చుకోమని నీ దయగల హస్తములకు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొందుకునున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, యేసయ్య పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. కింగ్ జీసస్ మినిస్ట్రీస్ ద్వారా రాజన్న కూకట్పల్లి అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ విధంగా సాక్ష్యమును నా జీవితంలో ప్రభు చేస్తున్న కార్యములను సాక్ష్యంగా పంచుకోవడానికి ప్రభువు నాకు ఇచ్చిన మంచి తరుణాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. వినుచున్న మీ అందరినీ కూడా ప్రభు తన కృపలో దీవించునుగాక.
యేసు నామమునికే మహిమ కలుగునుగాక. నా పేరు కొత్తపల్లి శ్రీనివాసరాజు. మాది పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు అనే గ్రామము. నేను ఒక హైందవ విగ్రహారాధన కుటుంబములో జన్మించాను. ఆంధ్రప్రదేశ్లో క్షత్రియ కుటుంబములో, రాజులు అనబడే కుటుంబములో నేను జన్మించాను. చిన్నతనము నుంచి తల్లిదండ్రులతో కలిసి, మా బంధువులు, తాతలు వారితో కలిసి విగ్రహారాధన చేసే కుటుంబం మాది. నా తండ్రి తరపున కానీ నా తల్లి తరపున కానీ క్రీస్తును అనగా యేసు ప్రభువును ఎరిగిన వారు ఎవరు కూడా లేరు. మేమందరము కూడా మా తల్లిదండ్రులు లేక మా తాత ముత్తాతలు ఏదైతే నేర్పించారో అదే విగ్రహారాధన మేము కొనసాగిస్తూ వచ్చేవారం. నాకెందుకో చిన్నప్పటి నుండి కూడా క్రైస్తవులు అంటే ఒక రకమైనటువంటి ద్వేషం నా జీవితంలో ఉంటూ ఉండేది. అది పుట్టిన కులాన్ని బట్టో లేకపోతే వేరే సందర్భమో నాకు తెలియదు, కానీ వారిని ఒక చిన్న చూపు చూసే మనస్తత్వం నాలో ఉంటూ ఉండేది. మేము పుట్టింది సాధారణమైనటువంటి పేదరికం కలిగిన కుటుంబంలోనే కానీ, రాజుల కుటుంబమే కానీ చాలా పేదరికంగానే మేము బ్రతకడం జరిగింది. చిన్నగా చదువుకుంటూ మరి మా తండ్రి వ్యవసాయ పనులు చేసే పరిస్థితిని బట్టి ఒక స్థలములో కాక ఒక ఊరిలో కాకుండా అనేక ఊర్లకి మారవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంతో నా చదువు ఒక ప్రాంతంలో కాకుండా అనేక ప్రాంతాల్లో కొనసాగింది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఎండగండి అనే గ్రామంలో నేను నాలుగో తర తరగతి నుండి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వరకు నేను చదవడం జరిగింది. అయితే నేను చదువుకున్నప్పుడు ఆ స్కూల్లో లేకపోతే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్లో కానీ నా పక్కన ఎవరు కూడా క్రైస్తవుల్ని కూర్చోబెట్ట కూర్చోనిచ్చేవాడిని కాదు. వారితో మాట్లాడడం కానీ, లేకపోతే వారు ఇచ్చింది తినడం కానీ, వారిని ఇచ్చిన నీళ్లు ముట్టుకోవడం కానీ అటువంటి ఉండేది కాదు. ఎందుకంటే అప్పటి పరిస్థితుల్లో మేము నివసిస్తున్నటువంటి ఇళ్ళకి దూరముగా వారు ఎస్సీ కాలనీలు అవి ఉంటూ ఉండేవి. ఒక రకమైన చిన్న చూపు, వారెవరో విలువ లేని వారు అనే మనస్తత్వం మా హృదయాల్లో ఉంటూ ఉండేది. అయితే మాకు ఒక టీచర్గా, డ్రాయింగ్ టీచర్గా ఉన్న వారి బాబు నాతో పాటే చదువుకునేవాడు. తను చాలా చక్కని, అతను క్రిస్టియన్నే కానీ చక్కని ప్రవర్తన కలిగి మంచి పద్ధతిలో ఒక గౌరవంగా ఉండేవాడు. కానీ ఎందుకో అతని మీద నాకు ఒక రకమైనటువంటి మనస్సు ఉండేది. అతనితో నేను కొద్దిగా మాట్లాడడం, అతనితో కలిసి కూర్చోవడం, అటువంటి పరిస్థితి అతను ఒక్కరితోటే ఉండేది.
ఒకరోజు అతను తన ఇంటికి నన్ను పిలిచాడు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు ఆయన ఆ రోజు చేసిన స్పెషల్గా ఒక బిర్యానీ లాంటిది చేసి నాకు పెట్టాడు. అది తిన్న తర్వాత ఒక మాట నాతో అతను అన్నాడు. ఏమని అంటే, ఇదిగో ఈరోజు ప్రార్థన చేసి మేము ఈ యొక్క ఆహారాన్ని ఆస్వాదించాము. ఇప్పుడే మేము చర్చికి వెళ్ళొచ్చి ఈ భోజనాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం. మా ఇంటికి వచ్చావు నువ్వు, మా ఇంట్లో ఈరోజు నువ్వు భోజనం తిన్నావు. ఒకరోజు దేవుడు నిన్ను పట్టుకోబోతున్నాడు, నిన్ను దేవుడు దర్శిస్తాడు అని ఒక మాట అతను చెప్పడం జరిగింది. నేను నవ్వుకున్నా, దేవుడేంటి పట్టుకోవడం ఏంటి అసలు అని అనుకున్నా. క్రిస్మస్ అనే మాట కూడా నాకు దాని అర్థం కూడా నాకు తెలియని పరిస్థితి. ఎందుకంటే నేను పుట్టిన పరిస్థితులు అటువంటి. నాకు తెలిసిన క్రిస్మస్ ఏంటంటే ఆ రోజు స్కూల్కి హాలిడే వస్తుంది అంతే. క్రీస్తు జన్మదినమని నాకేమాత్రం కూడా తెలియదు. ఆ విధంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పశ్చిమ గోదావరి జిల్లా ఆ ప్రాంతాల్లో ఎండగండి ఆ ప్రాంతాలన్నింటిలో కూడా భయంకరమైనటువంటి వరదలు రావడం జరిగింది. ఆ వరదల్లో మేము ఉన్నటువంటి చాలీ చాలని బ్రతుకులతో బ్రతుకుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో కొన్ని కోల్పోయి తిరిగి బ్రతకడం కష్టము అనే పరిస్థితులు కూడా మా జీవితాల్లో ఉన్నాయి. సరే అని చెప్పేసప్పుడు చదువు మీద అంతగా ఆసక్తి అనేది లేదు. దాని తర్వాత నేను హైదరాబాదు కూకట్పల్లి అనే ప్రాంతమునకు రావడం జరిగింది ఎనభై ఆరు జూన్లోని. ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్నగా జాబ్ చేసుకుంటూ ఐడియా బొల్లారంలో సైకిల్ మీద వెళ్తూ ఆ జాబ్ చూసుకుంటూ ఉండేవాడిని. ఇక్కడ కూకట్పల్లి ప్రాంతం అంతా కూడా తెలిసిన వారు, గోదావరి జిల్లాలు సంబంధించినటువంటి వారందరూ కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటారు. వారితో ఉంటూ అలా జీవనం కొనసాగిస్తున్న పరిస్థితులు జరుగుతున్నాయి ప్రియులారా. తొంభై మూడులో నాకు పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో హైందవ పద్ధతిలో వివాహం జరిగింది. ఆ వివాహము చేసుకునే పరిస్థితులు కూడా నేను అనేక రకములైనటువంటి బలహీనతలు ఉన్నాయి, అనేక రకముల కొదువులు కూడా నాలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా వివాహం అయితే హైందవ పద్ధతిలో జరిగింది. జరిగిన తర్వాత మేము కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోనే ఉంటూ ఉండేవారం. నాకప్పుడు జాబ్ అనేది లేదు. కొంతకాలం చేసిన తర్వాత మరి ఆ జాబు ఇంకొక మా మారడం వల్ల కొన్ని పరిస్థితులు బట్టి జాబు కోల్పోవాల్సి వచ్చింది.
ఆ సమయంలో అనేక రకములైనటువంటి చెడు వ్యసనాలకు అలవాటు పడడం జరిగింది. త్రాగుడు కానీ, సిగరెట్ కానీ, ఇంకా కొన్ని చెప్పలేని పరిస్థితులు కూడా నా జీవితంలో తటస్థించినాయి. ఆ విధంగానే కొనసాగుతూ కొనసాగుతున్నాం. ఆ తర్వాత ఏమైందంటే ఏదన్నా ఒక బిజినెస్ చేయాలి అని ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి ఆ బిజినెస్ని ప్రారంభించడం జరిగింది. కింగ్ కింగ్స్ టూర్స్ ట్రావెల్స్ అని కేపీహెచ్బి కాలనీలో రెమెడీ హాస్పిటల్ బ్యాక్ సైడు. అప్పుడు కూడా అది చాలా నష్టం జరిగింది. తర్వాత దాన్ని వదిలేసాం. అయితే మా తల్లిదండ్రులు ఆంధ్రాలో ఉండేవారు. వారిని తీసుకొచ్చి ఒక డైరీ ఫామ్ పెట్టాలనే ఆలోచనతో ఈ కేపీహెచ్బి కాలనీలోనే డైరీ ఫామ్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఇంటింటికి వెళ్ళి పాలు పోస్తూ అటువంటి పరిస్థితులు ఉంటూ వచ్చినాయి. అయితే పెట్టినటువంటి ఆ డైరీలో అనేక రకాలుగా నష్టాలు వస్తూ ఉన్నాయి. పాలుకు సంబంధించినటువంటి నెల నెల వచ్చే డబ్బులు అనేది సకాలంలో రాకపోవడం, ఈ బర్రెలను మార్చడం వల్ల డైలీ ఫైనాన్సులు తీసుకుని ఒక చోట తీసుకుని ఇంకొక చోట, ఇంకొక చోట తీసుకుని ఇంకొక చోట కట్టుకుంటూ అట్లా చాలా అప్పులు పాలైపోయిన పరిస్థితి. ఎటు లాభం లేదు, అప్పులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఈ ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళంతా కూడా చాలా ప్రెజర్ చేస్తున్నారు. మాకెటు వేరే ఆదాయం అంటూ లేదు. ఆ స్థితిలో ఎందుకు బ్రతుకుతున్నామో అర్థం కాని స్థితిలో అలా బ్రతుకు కొనసాగిస్తున్నాం. కానీ అవి రోజు రోజుకి కూడా ఎక్కువ అయిపోతూ ఉన్నాయి ప్రియులారా. అటువంటి స్థితిలో నాకు ఈ యొక్క శరీరములో నా యొక్క యూరిన్లో బ్లడ్ పోతూ ఉండేది. ఆ బ్లడ్ పోయినప్పుడు నేను చాలా వీక్ అయ్యాను. కానీ సరైన ట్రీట్మెంటు చేయించుకుందామంటే నా దగ్గర డబ్బులు లేవు. ఆ బ్లడ్లో, ఆ యూరిన్లో బ్లడ్ అనేది పోతూనే ఉంది. చాలా వీక్ అవుతున్నా. ఓ పక్కన చూస్తే ప్రతిరోజు కూడా ఈ యొక్క ఫైనాన్స్ వాళ్ళు, అప్పులు ఇచ్చిన వాళ్ళు, నేను పైసలు కట్టవలసిన దగ్గర చాలా ఒత్తిడి ఉంటే ఉండేది. ఉదయకాలం లేచి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో రాత్రికాలం వచ్చేవాడిని. వారందరూ కూడా అప్పులు ఇచ్చేవారు అందరూ కూడా ఇంటికి వస్తూ ఉండేవారు. మా తల్లిని తండ్రిని కూడా వారు అడుగుతూ కొద్దిగా వేధించే పరిస్థితులు కూడా ఉంటే ఉండేవి. నాకు చిన్నప్పటి నుంచి ఉన్నది అలవాటు ఏంటంటే ఎవరి దగ్గరికి వెళ్ళడం కానీ ఎవరి సహాయం తీసుకోవడం కానీ ఎప్పుడు కూడా నాకు అలవాటు లేదు. సరే ఎవరికన్నా చెబుదామంటే తర్వాత నాకు వచ్చేదంటూ రూపాయి లేదు, ఎట్లా చేయాలో ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. అలాగ సాగుతున్నప్పుడు ఒకరోజు ఈ యొక్క అప్పుల వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి అస్తమాను అడగడం వల్ల నా తల్లి ఒక మాట అన్నది ఏంటంటే, నీవు అన్నీ కూడా ఖర్చు చేసేస్తున్నావు, సరైనటువంటి బిజినెస్ లేదు, సరైనటువంటి పని లేదు, మరి అప్పులన్నీ ఎక్కువైపోతున్నాయి, వారందరూ వచ్చి కూడా మమ్మల్ని వేధిస్తున్నారు ఇక్కడ అని చెప్పి కష్టపడకుండా తినడానికి సిగ్గు లేదా అని ఒక మాట నా తల్లి అనడం జరిగింది. ఆ మాట నా జీవితంలో మొట్టమొదటిసారి కన్నీరు కార్చడానికి కారణమైంది ప్రియులారా. నేను ఎప్పుడూ బాధపడలేదు, ఉన్నది లేని అనే సమస్య ఎప్పుడూ లేదు. అయితే నా తల్లి అన్న మాట తప్పు కాదు. వాళ్ళేదో క్షేమంగా ఆంధ్రాలో బ్రతుకుతున్నప్పుడు నేనే వారిని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా వారిని ఇబ్బందుల్లో పెట్టాను. వారి ఇబ్బందులు బట్టి ఎప్పుడూ కూడా ఒకరితో అడిగించుకునే పరిస్థితి లేకుండా వారు ఉన్నంతలోనే బ్రతుకుతున్నారు. కానీ నన్ను బట్టి వారు అటువంటి పరిస్థితులు, అవమానాలు ఎదుర్కొంటున్నారు కాబట్టి దాన్ని బట్టి ఆ మాట అనవలసి వచ్చింది. ఆ రోజు నేను నా భార్య చాలా బాధపడ్డాం, ఏడ్చాం. అది రాత్రికాల సమయము, భోజనము కూడా తినబుద్ధి కాలేదు ఆ రోజు. మా తండ్రి అయితే వచ్చి మమ్మల్ని బతిమాలి, నువ్వు తింటేనే మేము తిన్ నేను తింటాను, నువ్వు రా అని చెప్పేసి బలవంతంగా తీసుకెళ్ళి భోజనం పెట్టడం జరిగింది. అయితే అప్పుడు నాకు అనిపించింది, ఎందుకు ఈ బతుకు, ఒక పక్కన చూస్తే అనారోగ్యము, ఒక పక్కన చూస్తే తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి, ఎటువంటి లాభం లేనటువంటి బిజినెస్, నేను ఎందుకు భారంగా ఉండాలి, ఎందుకు ఇటువంటి పరిస్థితులు అని చనిపోతే బెటర్ కదా అని ఒక ఆలోచన వచ్చింది. కానీ చనిపోవడానికి కూడా ధైర్యం సరిపోలేనటువంటి స్థితి నా హృదయంలో ఉంటూ ఉండేది ప్రియులారా. అదే సమయంలో కేపీహెచ్బి కాలనీలో బ్రాండ్ ఫ్యాక్టరీ ఉన్నటువంటి స్థలములో లార్డ్స్ గ్రేస్ చర్చి తరపున పాస్టర్ అమ్మ రత్నమాణిక్యమ్మ గారు ప్రార్థనా కూటములు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కాలనీలో ఉన్నవారు కాబట్టి చాలామంది ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు నాకు పరిచయమే. వాళ్ళు బయట కాలనీలో కలుస్తూ ఉంటారు కాబట్టి అక్కడ మీటింగులు జరుగుతున్నాయి. ఆ ప్రాంతం అంతా కూడా అప్పుడు బ్రాండ్ ఫ్యాక్టరీ లేదు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఆ స్థలం అంతా చీకటిగా ఉండేది. నేను ఎందుకో ఆ టైంలో అక్కడికి వచ్చి ఆ గోడకి దూరంగా కాంపౌండ్ వాళ్ళకి ఆనుకుని నేను ఆ మీటింగుల దగ్గర ఏదో చూస్తున్నాను. ఆ